పోవాలన్నా ఒక మంచి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మా పాప స్కూల్ బుక్స్ తీశారు చూడండి ఫ్రెండ్స్. యూకేజీకి వెళ్తుంది మా పాప. తన ఎగ్జైట్మెంట్ చూడండి, తన ఎగ్జైట్మెంట్ కొత్త బుక్స్ వచ్చాయని. ఎన్ని ఎన్ని బుక్స్ ఫ్రెండ్స్, ఎన్ని బుక్స్ చదువుకోవాలి చిన్న పాప అయినా కానీ. యూకేజీకి ఇన్ని బుక్స్.
వచ్చేది ఎవరు చూడరు.
కొత్త కొత్త బుక్స్కి అట్టలేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పాప ఎగ్జైట్మెంట్ చూడండి. స్టిక్కర్స్ కావాలంట. స్టిక్కర్స్ కొద్దిసేపు అయ్యాక పెడదామంటే ఫస్ట్ స్టిక్కర్స్ పెట్టాలి అంటుంది.
మస్తు వస్తుంది తల్లి.
ఇలా వేస్తున్నారు మా హస్బెండ్. మా పాప చూడండి ఎంత చదివేద్దామా అన్నట్టు అన్ని బుక్స్ ఓపెన్ చేస్తుంది ఇప్పుడే.
లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా కొత్త బుక్స్ చూడండి. పౌచ్.
Oh.
అండ్ చూడండి, ఇది మమ్మీ క్రేయాన్స్, ఇది పెన్సిల్ క్రేయాన్స్.
పవర్స్ అంటే
షార్ప్నర్, ఇంకో sharpener, eraser, pencils.
Wow, colour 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 pencils ఉన్నాయి దాంట్లో. ఇన్ని బుక్స్కి వేయాలి ఫ్రెండ్స్.
అవేంటి అది బట్టలు ఎందుకు తెచ్చినావు? మళ్ళీ స్కూల్కి పోయొచ్చింది కానీ
అదేనా?
వీరేష్ ఉండే.
అమ్మ ఒకసారి.
ఇవి యూనిఫామ్స్ ఫ్రెండ్స్, బచ్పన్ ప్లే స్కూల్వి. వైట్ యూనిఫామ్, ఇది వైట్ యూనిఫామ్ ఫ్రెండ్స్. ఇలా ఇస్తారు టోటల్గా అంత సెట్.
నేను ఒక సాంగ్ పాడతాను చూడండి, ఎంత బాగుందో. నిన్న విన్నాను, చాలా బాగా అనిపించింది ఫ్రెండ్ నాకు ఈ సాంగ్. కలగంటిని నేను కలగంటిని, కలలోనే నిన్ను కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోనే నిన్ను కనుగొంటిని. కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎంత అలకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ, పించే మళ్ళీ. ఎంత ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కాశీ విశాలాక్షి కాకున్ననేమి, కంచి కామాక్షియా కాకున్ననేమి. కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్రి చూసిన మిన్నులే విరియా. కరుణించి చూసిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరియు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎలా ఉంది ఫ్రెండ్స్ సాంగ్?
కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఫైనల్లీ అన్నీ కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. మా పాప అయితే డే 1 స్కూల్కి అయితే వెళ్తుంది చూడండి. ఏ రోజు వెళ్ళను అని అనదు ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా వెళ్తుంది స్కూల్కి అయితే. చూడండి ఎంత బరువు ఉందో, ఇలా వంగిపోతుంది. ఎక్కువ బరువు ఉండడం వల్ల బుక్స్ అనేవి. రోజైతే ఇలా హ్యాపీగానే వెళ్తుంది. మా వారు డ్రాప్ చేస్తారు మార్నింగ్. అండ్ సెకండ్ డే కూడా ఇలాగే వెళ్ళింది. ఆ డే కూడా పెడుతున్నాను చూడండి. రోజు ఇలాగే హ్యాపీగా వెళ్తుంది. తర్వాత తన ప్రాజెక్ట్ వర్క్ లాగా మా మ్యారేజ్ డేకి గిఫ్ట్ ఇస్తుందంట చూడండి ఫ్రెండ్స్. డ్రాయింగ్ వేస్తుంది, ఏంటేంటో గీస్తూ నాతో మాట్లాడుతుంది ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు కన్నలు? ఏం చేస్తున్నావు? ఇటు చూడు, ఏం చేస్తున్నావు? అది డ్రాయింగా? వావ్, నైస్ కన్నలు, సూపర్ వేస్తున్నావు డ్రాయింగ్. ఏందమ్మా డ్రాయింగ్? ఏందది? ఆర్ట్ ఏందది?
ఆడుకునే ఆటలు కానీ మీ మ్యారేజ్
నా మ్యారేజ్ డే అని, మ్యారేజ్ డే అని విషెస్ రాస్తున్నావా దానిపైన? వావ్, సూపర్ ఉన్నాయమ్మా.
కాదు కాదు మమ్మీ నువ్వు
అవునా?
మమ్మీ నువ్వు ఇంకా ఇంకా నీ హ్యాపీ మ్యారేజ్ డే అని టైం
వావ్, హ్యాపీ మ్యారేజ్ డే అని డ్రాయింగ్ వేస్తున్నావా? సూపర్,
అందుకే తెచ్చుకున్నా.
అందుకే తెచ్చుకున్నావా? సూపర్ కన్నలు, thank you so much అమ్మా.
Thank you.
తర్వాత హోంవర్క్ చేసుకుంటుంది. హోంవర్క్ కూడా ఏం సతాయించదు, బాగానే చేసుకుంటుంది తన తాను.
Next.
కానీ కొంచెం హెల్ప్ చేయాలి, చిన్న పాప కదండి.
నెక్స్ట్.
చూడండి,
4, 4,
After.
numbers బాగానే అన్నీ ఐడెంటిఫై చేస్తుంది.
6,
అండ్ తనే తనే రాసుకుంటుంది, నీట్గా రాస్తుంది.
Next. 4 6 what?
ఒక్కొక్కసారి వాళ్ళ మూడ్ కదండి,
4, 7,
మూడ్ని బట్టి చేస్తారు చిన్నపిల్లలు కదా.
4 7.
47,
Yes. Next.
ఒక్కొక్కసారి ఆ నెంబర్స్ రాయడానికి ఫుల్ సతాయిస్తుంది. ఒక్కొక్క రోజు ఒక 20 minutes లోపు తొందరగా రాసిస్తుంది అన్నీ.
4,
చెప్పు. 4 7 after.
8,
After.
9,
నా ఛానల్లో ఇందాక నేను సాంగ్ పాడాను
4 9.
1 0, 5 0 0.
కదండి, ఆ సాంగ్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.
5 0.
నా ఛానల్ని కూడా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయి అండ్ నేను సాంగ్స్ పాడుతూ ఉంటాను అప్పుడప్పుడు, చూడండి ఫ్రెండ్స్.
Finally completed my homework.
Next తనకి వీడియో తీస్తున్నా అని తెలియదు, సో అలా కొంచెం సిగ్గుపడుతుంది అనమాట.
Hello everyone,
ఇది project work అండి ఇది.
my name is S.
ఆ రోజు Body parts గురించి చెప్తుంది తను.
Rishika Srisai. Today my topic is body parts. Head, eyebrows, mouth, lips, ears, nose.
Very good Rishika.
మా పాప కూడా Songs బాగా పాడుతుంది friends.
Thank you, ma'am.
Thank you. ఛానల్ని కొత్తగా చూసినట్లయితే please like, share and subscribe to my channel.